Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ షర్బత్ అనమాట. ఇది రోజ్ షర్బత్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మనకి ఈ ఎండాకాలంలో బయట కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే షర్బత్ అనమాట. 5 నిమిషాలలో చేసుకోవచ్చండి దీన్ని. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా తొందరగా చేసేయచ్చు వాళ్ళకి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఇంకెవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, దీనికైతే మెయిన్ ఇంగ్రీడియంట్ రూహఫ్జా ఉంటుందండి. ఇది మనకి ఇది సూపర్ మార్కెట్లోనైనా ఎక్కడైనా దొరుకుతుంది. ఇది నేనైతే డీమార్ట్లో తీసుకున్నానండి. తర్వాత మనం సబ్జా గింజల్ని ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. ఇలా అయితే ఒక 2 స్పూన్స్ అయితే నానబెట్టుకోండి. తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ కూడా అవసరం ఉంటుందండి. తర్వాత నేను షుగర్ని అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇలా పౌడర్ చేసి మనం పెట్టుకుంటే సమ్మర్లో ఏ డ్రింక్ అయినా చేసుకోవచ్చు కాబట్టి ఇలా పౌడర్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకున్న తర్వాత రూహఫ్జా డ్రింక్ అయితే పోసుకోవాలి. నేనైతే ఒక 4 మెంబర్స్కి సరిపోయేంత పోసుకుంటున్నాను కాబట్టి ఒక పావు కప్ అయితే సరిపోతుందండి. ఇది కొంచెం వేసుకుంటే చాలా అవుతుంది కాబట్టి చూడండి, ఒక పావు కప్ అయితే సరిపోతుంది మనకి. ఇది నేను పక్క 4 మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఇది. తర్వాత దీంట్లో మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవైతే ఒక 4 స్పూన్స్ అయితే వేసుకోవాలండి. తర్వాత లెమన్ జ్యూస్ కూడా నేను ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకున్నానండి ఒక 2 స్పూన్స్ అయితే. తర్వాత షుగర్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. రూహఫ్జా ఆల్రెడీ కొంచెం షుగర్ ఉంటుందండి, కాకపోతే ఇంక కొంచెం స్వీట్నెస్ కోసం అయితే నేను పౌడర్ అనేది యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇదంతా కరగడానికి కొంచెం అయితే కలుపుకోవాలి మొత్తం. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను లీటర్ కంటే కొంచెం తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా అయితే 4 మెంబర్స్కి అయితే సరిపోతుంది. చూడండి, మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో roohafza sharbat అనేది. చాలా బాగుంటుందండి. 5 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు మనము ఈ షర్బత్ని అయితే. ఒక్కసారి మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. వీటిని మనము సర్వింగ్ గ్లాసులు తీసుకొని అందులో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ముందుగా గ్లాస్లో ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఇందులో కొన్ని అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే తీసుకున్నానండి. ఇలా ఐస్ క్యూబ్స్ ఫస్ట్ వేసిన తర్వాత మనము షర్బత్ని అయితే యాడ్ చేసుకోవాలి.
చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయింది. 5 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి మనము ఈ షర్బత్ అనేది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా బయట కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.